2 సంవత్సరాల తర్వాత వస్తుంది.
ఎక్సైజ్ సూపరింటెండెంట్ Suryapet. ఈ రోజుతోటి గడువు ముగుస్తుంది ఐఎంఎల్ షాపులది లాటరీ సిస్టానికి. ఔత్సాహికులు బాగా విపరీతంగా వచ్చి ఉన్నారు. ఇప్పుడు వరకు అయితే మాకైతే 1673 అప్లికేషన్లు వచ్చి ఉన్నవి. ఇంకా అవి మొత్తము ప్రాసెస్ అయ్యే వరకు టైం పట్టవచ్చు. ఫైనల్గా మీకైతే నేను చెప్పేది ఏంటంటే ఈసారి కూడా స్పందన బాగుంది. ఔత్సాహికులకు నేను ఏంటంటే కోరటం ఏంటంటే ఎవరన్నా కానీ వేసేవాళ్ళు తొందరగా వేసి మాకు సహకరించాలని కోరుతున్నాను. ఇలా 338 దరఖాస్తులు వచ్చి ఉండే. ఇప్పుడు వరకు అయితే 1673 అప్లికేషన్లు వచ్చినాయి. ఇంకా వస్తాయి, మాకైతే మేము అనుకున్న రేంజ్లో వచ్చేస్తాయని ఆశిస్తున్నాం. లాటరీ ఏంటంటే 23వ తారీఖు ఉదయం 11 గంటలకు కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లోనే లాటరీ తీయడం జరుగుతుంది. ఔత్సాహికులు కూడా ఏంటంటే ఇప్పుడు ఎవరికి వస్తుందో వాళ్ళు ఆ రోజు ఏంటంటే అమౌంట్ కట్టడము, లేకుంటే 24వ తారీఖు వరకు అమౌంట్ కట్టి ఎవరి లైసెన్సులు వాళ్ళు తీసుకోవచ్చు.